నేను మొత్తం ఎమ్మెల్యేలు కానీ నేను కానీ అందరం కూడా ప్రజలతో మమేకం అవుతూ ఉంటాం. ఇక్కడ కూడా ప్రజా దర్బార్ పెట్టాం. దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు గ్రీవెన్స్ రిసీవ్ చేసుకున్నారు. ఒకసారి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అనుకుంటాను పెట్టమని చెప్పి అన్నాను. చెప్పి అవన్నీ తీసుకొని సింక్ చేయడమే కాకుండా అవన్నీ పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు కాన్స్టిట్యున్సీలో కూడా పర్సెప్షన్ కూడా మీకు ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పాను నేను. సీట్లు ఎవరు అడగద్దండి, ఎవరు రికమెండ్ చేయొద్దండి, ప్రజలు ఎవరు ఆమోదం చేస్తారో, కార్యకర్తలు ఎవరిని ఎంపిక చేస్తారో వాళ్ళనే చేస్తానని చెప్పాను. జ్ఞాపకం ఉందా లేదా మీకు? తూచా తప్పకుండా పాటించాను. ఇప్పుడు కూడా అందరిపైన ప్రజాభిప్రాయం తెప్పిస్తున్నా. ఎవ్రీ ఆరు నెలలకు ఒకసారి ప్రజలు ఏమనుకు నన్ను గురించి ఏమనుకుంటున్నారు, ఓకే నన్ను గురించి నెగిటివ్గా ఆలోచిస్తే నేను ఎట్ట మార్చుకోవాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మార్చుకోవాల్సిందే. పరిపాలన కూడా అవసరమైతే ప్రజారంజకంగా, ప్రజలకు ఆమోదయోగ్యంగా దాన్ని కరెక్ట్ చేయాల్సిందే. అది చేస్తున్నాం. ఇది చేసినప్పుడు, ఇక్కడ చేసినప్పుడు కాన్స్టిట్యున్సీ ఓవరాల్గా ఓవరాల్గా బాగుంది. ఇంకా ఎమ్మెల్యే మీద కొద్దిగా తిరగాలనుంది, అది కూడా చెప్పేస్తున్నా.